Hello all, welcome back to my channel. ఈరోజు పెసర పునుకుల పులావ్ చేసుకుందాం, వచ్చేయండి. దానికి ఫస్ట్గా మనకి పెసరపప్పు అయితే కావాలి. అది నీట్గా వాష్ చేసుకొని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకొని దాంట్లో సాల్ట్, గరం మసాలా వేసి నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. అదంతా మిక్స్ అయ్యే వరకు. తర్వాత ఆయిల్ పెట్టుకొని చిన్న చిన్న పునుకుల్లా వేసుకుంటే పెసర పునుకులు అయితే రెడీ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి పులావ్ చేసుకుందాం, వచ్చేయండి. కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అండ్ బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదా కొన్ని, అవన్నీ యాడ్ చేసుకోండి కావాల్సినంత. తర్వాత ఆనియన్ అండ్ చిల్లీ వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేయండి మంచిగా. ఇది వచ్చేసి కోకోనట్ పేస్ట్, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అంటే కమ్మగా ఉంటుంది కాబట్టి కోకోనట్ పేస్ట్ యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేమైతే నార్మల్ రైసే వాడుతున్నాము, బెల్ బ్రాండ్. ఒకటికి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అండ్ కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న పునుకుల్ని దాంట్లో వేసేసి మంచిగా మిక్స్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు నీట్గా ఉంచేయండి. అంతే, మనకు కావాల్సిన పెసర పునుకుల పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం నిజంగా నమ్మరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకో చెప్పండి, మనం కోకోనట్ పేస్ట్ అయితే యాడ్ చేసాం కాబట్టి చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఇది మా అక్క స్పెషల్ రెసిపీ అనమాట. మా ఇంట్లో ఎవ్వరికీ రాదు ఇది చేయడం, బట్ అది మాత్రం చాలా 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 బాగా చేసింది. టేస్ట్ మాత్రం రియల్గా చాలా చాలా బాగుంది. మీకు కూడా ఈ రెసిపీ తెలుసా? అసలు ఎప్పుడైనా విన్నారా లేదా? కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫైనల్గా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. పునుకు కూడా చాలా బాగా కుక్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. And if you like this video, please subscribe my channel.